Hello hi everyone, ఇవాల్టి కొత్త వీడియో వచ్చేసి బెండకాయ పులుసు. రెగ్యులర్గా చేసుకునే కర్రీయే కదా అని అనుకోవద్దు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. న్యూ స్టైల్లో ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్ వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఏమేమి కావాలో ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియో చూద్దాం. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్, టమాటో అలాగే బెండకాయలు ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పోపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర అవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ని సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఇంకొద్దిగా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఆనియన్స్ ఎక్కువ సాఫ్ట్ అవ్వలేదండి, కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ ఇలా సాఫ్ట్ అవుతున్నప్పుడు ఫ్రెష్గా తీసుకున్న కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఆనియన్స్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటోస్ మనము కొద్దిగా ఎక్కువ తీసుకుంటే గ్రేవీ చిక్కగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. టమాటోస్ కూడా కొద్దిగా సెమీ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇలా సాఫ్ట్ అవుతున్నప్పుడు మనము ఇందులోకి లెమన్ సైజు సరిపడా చింతపండు నానబెట్టుకుందాం. మనం చింతపండు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. టమాటోస్ కూడా బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు చూసారు కదా, టమాటోస్ కూడా మగ్గుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అవును, ఎప్పుడు వేసుకుని ఉండరు, కొంచెం ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది బెండకాయ పులుసు. అందులోకి మనకి బెండకాయ వాసన అవి ఏమీ రాకుండా బాగుంటుంది కర్రీ అనేది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయింది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకుందాం. ఇలా పోపులోనే వేసుకుంటే పసుపు కారం అనేది వాసన పోయి కర్రీకి అరోమా బాగుంటుంది, అలాగే కలర్ కూడా చాలా బాగుంటుంది కర్రీ. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ పీసెస్ని కూడా వేసేసుకుందాం. బెండకాయలు లేతవైతే చాలా బాగుంటుంది కర్రీలోకి. ఇలా ఇంచు కట్ చేసుకుంటే బెండకాయ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బెండకాయ ఉడికినా కూడా అవి మెత్తగా అయిపోకుండా, అంటే స్మాష్ అయిపోయి గుజ్జులా కాకుండా మనకు బెండకాయలుగా ఉంటుంది. ఇప్పుడు ఇలా బెండకాయల్ని నూనెలోనే కొద్దిసేపు వేయించుకొని ముక్క మెత్తబడిన తర్వాత ఇందులో చింతపండు పులుసు పోసేసుకుందాం. చింతపండు పులుసు పోసుకొని ఒక 2 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత గ్రేవీ చిక్కబడుతుంది అన్నప్పుడు కర్రీ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, మన కర్రీ అనేది ఎంత ఎమ్మీగా డెలిషియస్గా రెడీ అయిపోయిందో, చాలా బాగుంటుంది.
సో నచ్చిందా అయితే లైక్ చేయండి, అలాగే నా వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching.